పడమటి లంక గర్ల్స్ హై స్కూల్ నందు కెమిస్ట్రీ ల్యాబ్ని శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 9వ డివిజన్ పడమటి లంక గర్ల్స్ హై స్కూల్ నందు కెమిస్ట్రీ ల్యాబ్ శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ 23 లక్షలతో అన్ని సౌకర్యాలతో కెమిస్ట్రీ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందని, చక్కటి వాతావరణంలో విద్యార్థులు భోజనం చేయడానికి 10 లక్షలతో ఉజ్జయిని ట్రస్ట్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా త్వరలో ప్రారంభిస్తామన్నారు. ప్రైవేట్ స్కూల్స్ కంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు మంచి పోటీనిస్తున్నారన్నారు. విద్యార్థులకు ఏ అవసరమైనా తీర్చడానికి మేమున్నామని, కూటమి ప్రభుత్వం పని చేస్తుందని, విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పనిచేస్తున్నారన్నారు. పేదరికం నుండి బయటపడాలంటే చదివే ముఖ్యమని నమ్మిన వారు నారా చంద్రబాబు నాయుడు. విద్యార్థులకు జిల్లా, స్టేట్ ర్యాంకులు రావాలని ఉపాధ్యాయులు మంచి వాతావరణాన్ని, చదువును కల్పిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 9వ division corporator Chennupati Kranthi, Shri Chennupati Gandhi, party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
₹1,00,000 ఇచ్చే కంపెనీలు వస్తున్నాయమ్మా. జీతం నెలకి ₹1,00,000. మీరంతా తయారైపోయి బ్రహ్మాండంగా మన అమరావతి కానివ్వండి, విశాఖపట్నం కానివ్వండి, అటు తిరుపతి కానివ్వండి, మూడు చోట్ల కూడా చదివిన వాళ్ళకి చదివినట్టు ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు రాబోతున్నాయి. అందువల్ల మీరందరూ కూడా బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలా. మీరు చదువుకున్న తర్వాత మీ తల్లిదండ్రులు బాగా చూసుకోవాలా. మీకు ఇక్కడ ఉపాధ్యాయులు అందరూ లేడీస్ ఉపాధ్యాయులు ఉంటారు ఇక్కడ. ఇంత బాగా చదివి టెస్టులు పాస్ అయ్యి ఉద్యోగం తెచ్చుకుని చిత్తశుద్ధితో ప్రతి పిల్లల్ని బాగా చదువు చెప్పాలనే ఉద్దేశంతో టీచర్లు ఏ ప్రైవేట్ స్కూల్స్లో దొరకరమ్మా. ప్రభుత్వ స్కూల్స్లో ఉన్న క్వాలిటీ టీచర్స్ ఇంకా ఎక్కడ దొరకరు. అది నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా బాగా చదువుకుని ఎగ్జామ్ రాసి ప్రభుత్వం పెట్టే టెస్టులన్నీ పాస్ అయ్యి ఉద్యోగం తెచ్చుకునేవాళ్ళు. వాళ్ళు ఎవరికి నాకు రాజకీయ నాయకులు అడుగు లేదా ఎవరికైనా లంచం ఇచ్చి ఉద్యోగాలు తెచ్చుకోరు. అలాంటి ఉద్యోగస్తున్నారు. వాళ్ళు కూడా మీరు బాగా గౌరవించి, వాళ్ళు కూడా మీ పిల్లల్లాగా వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారు మిమ్మల్ని. వాళ్ళు బాగా గౌరవించి మంచి రాబోయే మహిళ విద్యాశాఖ మంత్రి గారు ఎవరమ్మా?
Nara Lokesh గారు, వెరీ గుడ్. గట్టిగా చెప్పండి, ఒకసారి చెప్పండి, ఏంటి ఆశీస్సులు కొంచెం. ఓకే, మీ స్కూల్స్ అన్నింటినీ మంచి స్థితిలో తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్స్ కంటే బ్రహ్మాండమైన స్కూల్స్. పురాతనమైన మహిళా స్కూలు బొమ్మ సీతారామయ్య బాలికోన్నత పాఠశాల, ఇక్కడే ఇంటర్మీడియట్ కూడా ఇవ్వటం జరిగింది. దీనికి అన్ని సౌకర్యాల కల్పన కోసం ఈరోజు 23 లక్షలతో కెమిస్ట్రీ ల్యాబ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహిళలందరూ బాలికలందరూ కూడా చక్కగా మంచి వాతావరణంలో భోజనం చేయడానికి ఒక డైనింగ్ హాల్ నిర్మాణానికి ఉజ్జయిని బ్యాంక్ వారు ముందుకొచ్చి 10 లక్షల రూపాయలు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇచ్చి దాన్ని కూడా తొందరలో మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చక్కటి ప్రణాళికలతో ప్రతి పిల్లలు బాగా చదువుకోవాలా, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలా, ప్రైవేట్ స్కూల్స్తో పోటీకి నిలబడి ఆ స్కూల్స్ కంటే మిన్నగా జిల్లా స్కూల్ ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా నో వేకెన్సీ బోర్డు పెట్టే విధంగా ఆ స్కూల్స్ డెవలప్ చేయాలని చెప్పి, వాళ్ళకి ఏ సౌకర్యం కావాలో కల్పించడానికి నేనున్నానని చెప్పి లోకేష్ గారు చెప్తూ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అటు ఉపాధ్యాయులు కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఈ ప్రతి స్కూల్లోనూ వాళ్ళ పిల్లలకి స్టేట్ ర్యాంక్ రావాలా, జిల్లా ర్యాంకు రావాలనే ఉద్దేశం కల్పించే విధంగా కూడా ఒక మంచి వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా సొసైటీలో చదువు మాత్రమే ప్రతి కుటుంబాన్ని పేదరికం నుంచి బయటకు తీసుకురాగలదని ఒక ప్రగాఢమైన నమ్మకం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైతే పిల్లలు చదువుకున్న ఆ కుటుంబాన్ని పేదరికం నుంచి బయట తీసుకొచ్చే శక్తి కల్పించే విధంగా పిల్లల్ని తయారు చేయడానికి చేసే బాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు కూడా మోడీ గారు ఆశీస్సులతో దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అందుకని మాకు చెప్పారు లోకేష్ బాబు గారు, ఎక్కడ ఏ స్కూల్కి ఏ అవసరమన్నా నా దృష్టికి తీసుకురండి, వాటిని సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా చెప్పడం మాకు ఒక గొప్పగా చెప్పడం జరిగింది. అందువలన ప్రతి ఒక్క స్కూలు టాప్ మెరిట్లు వచ్చే విధంగా, పిల్లలు మంచి మార్కులతో వచ్చే విధంగా, వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ఇక్కడ చదువులు చెప్పించాలని చెప్పి ఒక కల్పనతో మేమందరం కూడా ఉన్నాం. ఉపాధ్యాయులు కూడా చక్కటి క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు ఉన్న స్కూల్స్. అందువలన తల్లిదండ్రులు కూడా మేము చెబుతా ఉన్నాం, మీ పిల్లల్ని ఈ యొక్క ప్రభుత్వ స్కూల్స్లో చేర్చండి, మీ పిల్లలు ఉత్తీర్ణులు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని కూడా చెప్తా ఉన్నాం. అందువలన ఇవాళ మధ్యాహ్న భోజనం పథకం సన్న బియ్యంతో ఉండటం వలన 50% నుంచి ఇవాళ 98% దాకా భోజనం తినే పిల్లలయ్యారు. గతంలో 50% తిని మా కడుపులు నొప్పనో ఇంకోటి ఇంకోటనో వాళ్ళు ఎడకెళ్ళి భోజనం చేసేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు ఇస్తున్న సన్న బియ్యం వలన కానీ మెను వలన కానీ పిల్లలందరూ ఇక్కడే భోజనం చేసే స్థాయికి వచ్చారు. అది కూడా లోకేష్ బాబుకి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పిల్లలు కూడా బాగా చదువుకుని ఉత్తీర్ణులు కావాలి, 100కి 100% రిజల్ట్ తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అటు పిల్లలకి ఉపాధ్యాయులు కూడా అసలు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని 100కి 100% యొక్క ఉత్తీర్ణత కోసం ప్రయత్నం చేయమని నేను కోరుతున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.